అందరికీ నమస్కారం. బృందావనం గోశాల యూట్యూబ్ ఛానల్కు మరొకమారు స్వాగతం. ఈరోజు మనం గోశాలకి అతి సమీపం నుంచి వెళ్తున్నటువంటి విశాఖపట్నం రాయపూర్ హైవేపై ఉన్నాము. ఈ రహదారి నంబరు నూట ముప్పై నూట ముప్పై సిడి. పూర్వపు రహదారి విశాఖపట్నం నుంచి రాయపూర్కి నేషనల్ హైవే నంబర్ ఇరవై ఆరు. దాంట్లో అనేక రకాలైనటువంటి యాక్సిడెంట్లు అవటము, అలాగే ఘాటీ సెక్షన్ ఎక్కువ ఉండటం వల్ల ఈ నూతనంగా ఈ రహదారి నేషనల్ హైవే అథారిటీ వారు దీన్ని నిర్మిస్తున్నారు. ఇది ఆల్మోస్ట్ ఫినిషింగ్ స్టేజ్కి వచ్చింది, పూర్తయ్యే దశలో ఉంది. మేబీ ఈ సంవత్సరము చివరికి ఇది ఆపరేషన్లోకి రావచ్చు. అలాగే దీని డిస్టెన్స్ నాలుగు వందల అరవై నాలుగు కిలోమీటర్లు కొత్త రహదారి దూరం. పాత రహదారి ఇరవై ఆరు అయితే విశాఖపట్నం నుంచి రాయపూర్ వెళ్ళటానికి ఆరు వందల కిలోమీటర్లు. ఇంచుమించుగా సమయం చాలా ఎక్కువ సమయం పట్టేది, పది గంటలు పైగా పట్టేది. ఈ రహదారి వల్ల ఇంచుమించు ఒక ఆరు నుండి ఎనిమిది గంటల్లో రాయపూర్ వెళ్ళే సదుపాయం ఏర్పడింది. ఇక్కడ ప్రత్యేకంగా ఇవాళ ఇక్కడ ఉండి ఎందుకు మాట్లాడుకుంటున్నామంటే, ఏదైనా ప్రాంతానికి ప్రత్యేకించి వ్యవసాయానికి నేల, నీరు, అలాగే వాతావరణం కూడా అత్యంత అనుకూలంగా ఉంటే వ్యవసాయం సజావుగా సాగుతుంది. ఈ ప్రాంతానికి అటువంటి అనుకూలతలన్నీ ఉన్నాయి. కానీ ఒకప్పుడు ఇది ఒక మారుమూల ప్రాంతం కింద ఉండేది. ఇక్కడికి రావాలంటే విశాఖపట్నం నుంచి ఇంచుమించుగా నాలుగు నాలుగున్నర గంటల సమయం పట్టేది. సో ఈ కొత్త రహదారి వల్ల ఆ సమయము బాగా తగ్గుతుంది. ఇంచుమించు ఒక గంటన్నరలో మనం విశాఖపట్నం నుంచి ఈ రహదారి ద్వారా మన గోశాలకి రాగలుగుతున్నాము. మనము గోశాల నిర్మించినప్పటికీ రహదారి ఆలోచన కానీ ఏమీ లేదు. అప్పుడు ఈ ప్రాంతంలో రేట్లు, భూముల రేట్లు కూడా చాలా తక్కువ ఉండేవి. కానీ మనకి గ్రేజింగు ఇత్యాది వాతావరణ అనుకూలతలు వీటి దృష్ట్యా మనం ఈ ప్రాంతాన్ని గోశాలకి ఎంచుకోవడం జరిగింది. అదే విషయాన్ని నేను మొదటి వీడియోలో మీ అందరికీ చెప్పాను. మనము ఉన్నటువంటి ప్రాంతము మాతుమూరు ఎగ్జిట్, మన రాష్ట్రంలో ఆఖరి ఎగ్జిట్. మన రాష్ట్రంలో నాలుగు ఎగ్జిట్లు మాత్రమే ఉన్నాయి. నాలుగో ఎగ్జిట్ ఇదే ఎగ్జిట్ నుంచి salur కి, పార్వతీపురం, బొబ్బిలి, ఏ ప్రాంతము ఈ ప్రాంతానికి వెళ్ళాలన్నా కూడా ఈ ఎగ్జిట్ నుంచే వెళ్ళాలి. ఈ ఎగ్జిట్ మన గోశాలకి కేవలం కిలోమీటర్న్నర దూరంలోనే ఉంది. మీరు ఆ దూరంగా మన గోశాలని గమనించవచ్చు. మన గోశాల మా మా ఇల్లు కనపడుతుంది. ఇక్కడ ఎగ్జిట్ రావడం అనేది ఒక రకంగా మనకి అదృష్టం అనే చెప్పచ్చు. ఇది ప్రకృతి పరంగా అత్యంత అందమైనటువంటి ప్రాంతము. అలాగే ఈ రహదారిలో ఒక మూడు టన్నెల్స్ ఉంటాయి. ఒకటి ఎనిమిది వందల మీటర్ల టన్నెలు, ఒకటి పదహారు వందల మీటర్ల టన్నెలు, అలాగే ఒకటి ఇంచుమించుగా నాలుగున్నర కిలోమీటర్ల టన్నెలు. నేను కొంత దూరం ప్రయాణం చేసి చూశాను. అత్యద్భుతమైనటువంటి ప్రయాణ ప్రయాణ అనుభూతిని ఇస్తుంది ఇది. ఇప్పుడైతే మేమంతా విజయనగరము, గజపతి నగరము, అట్లా మానాపురము, రామభద్రపురం మీదుగా మన గోశాలకు రావాల్సి ఉంది. రేపు ఆపరేషన్లోకి వస్తే ఇదే రహదారిలో అతి త్వరగా ఇక్కడికి రాగలుగుతాము. అలాగే ఈ salur ఈ ప్రాంతానికి, మనం ఉన్నటువంటి ప్రాంతానికి మరొక ప్రత్యేకత ఏంటంటే తూర్పు కనుమలు ఇక్కడ ఒక అర్ధచంద్రాకారంలో వంపు తిరిగి ఉంటాయి. దానివల్ల ఈ ప్రాంతంలో వర్షపాతం చాలా ఎక్కువ పడుతూ ఉంటుంది. ఇంచుమించుగా మార్చిలోనే వర్షాలు మొదలవుతుంటాయి. దీన్ని ఏమంటారంటే మనకి మన్యం తొలకరి అని అంటారు. వర్షపాతం అత్యధికంగా ఉండటం వల్ల అనేక రకాలైనటువంటి వాగులు, వంకలు నిత్యము ఈ ప్రాంతం నుంచి ప్రవహిస్తూ ఉంటాయి. వాటిలో ప్రధానమైనవి సువర్ణముఖి, గోముఖి, అలాగే పెద్దగడ్డ అంటారు, అలాగే వేగావతి. ఈ నాలుగు కూడా జీవనదులు ఎప్పుడు మూడు వందల అరవై ఐదు రోజులు పారుతూ ఉంటాయి. అలాగే ఈ నదులు ప్రవహించడం వల్ల మూడు చోట్ల రిజర్వాయర్లు నిర్మించడం జరిగింది. మన గోశాలకు ఒక ఆరు కిలోమీటర్ల దూరంలో పెద్దగడ్డ రిజర్వాయరు, దానికి ఇరిగేషన్ సిస్టము, కాలువలు ఏర్పరిచి కొంత ప్రాంతాన్ని మన మాగాణులుగా నీరు అందిస్తున్నారు. అలాగే వెంగళరాయ సాగరు మక్కువ ప్రాంతంలో, అలాగే కర్రివలసలో కూడా ఒక రిజర్వాయర్ ఉంది. ఇది వేగావతి నదికి ఒక మినీ రిజర్వాయర్ అనొచ్చు. ఈ మూడు రిజర్వాయర్లు ఉండటం వల్ల, వర్షపాతం ఎక్కువ వల్ల, ఈ గడ్డల వల్ల భూమిలో ఉన్నటువంటి వాటర్ టేబుల్స్ ఎప్పుడు నిరంతరం, ఎప్పుడు నా నా దగ్గర ఒక మూడు బోర్లు ఉన్నాయి, ఎప్పుడు కూడా నలభై అడుగులు పైనే నీరు ఉంటుంది. నలభై అడుగుల నుంచి ఇంచుమించుగా వర్షాకాలం అయితే ఇంకా ముప్పై అడుగుల్లోకే వస్తుంది నీరు. అంత నీటి లభ్యత ఉంది. పదిహేను రోజుల నుంచి నెల రోజులు తప్పితే ఇక్కడ ఉష్ణోగ్రతలు అంతా కూడా ముప్పై ముప్పై ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్ ఎప్పటికీ దాటవు. ఎందుకంటే ఇక్కడ ఇందాక చెప్పాను కదండి, ఈ కర్రు ఈస్టర్న్ ఘాట్స్ ఇలా ఒక అర్ధచంద్రాకారంలో తిరగటం వల్ల వర్షాలు చాలా ఎక్కువగా పడతాయి. ఎంత ఎక్కువగా పడతాయంటే మన వ్యవసాయానికి భూమి దున్నుకోవడానికి కూడా అవకాశం లేనంతగా పడతాయి. నేను ఒక సంవత్సరం చూశాను, ఆరు నెలల్లో కేవలము ఒక పదిహేను రోజులు మాత్రం వర్షం కురవలేదు. మిగిలిన ఐదున్నర ఐదున్నర నెలలు నిరంతరం ప్రతిరోజు వర్షం పడుతూనే ఉంది. ఆ సంవత్సరం ఏమీ వ్యవసాయం మనం చేయలేకపోయాము, అంత ఎక్కువ వర్షపాతం పడుతుంది. సో ఈ అనుకూలతలు ఉండటం వల్ల ఇంత రేట్లు అనేవి మారుమూల ప్రాంతం, రహదారి సౌకర్యం లేకపోవడం వల్ల ఇప్పటి వరకు అంతంత మాత్రంగా ఉండేవి. మనం కొత్తగా ఏర్పడిన రహదారి వల్ల ఇక్కడ రేట్లు ఒక్కసారిగా గత రెండు సంవత్సరాలుగా భగ్గుమన్నాయి. అంత నేను మొదట కొన్నప్పుడు నాలుగున్నర నుంచి ఆరు లక్షల లోపు కొన్నాను. ఇప్పుడైతే కొనే పరిస్థితి లేదు. ఇంచుమించు ముప్పై ఐదు నలభై లక్షలు నలభై లక్షలు దాటి కూడా రోడ్డు పక్కన అయితే ఇక్కడ భూముల రేట్లు ఉన్నాయి. దీనంతటికి కారణము కేవలం ఈ రహదారి మాత్రమే. సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మీ కామెంట్లు రహదారి గురించి కానీ, ఈ చుట్టుపక్కల ప్రాంతాల గురించి కానీ, రే భూముల రేట్లు మాత్రం దయచేసి అడగొద్దు. మా మా ఉద్దేశం ఈ వీడియో చేయటంలో ఆ ఉద్దేశం కాదు, అసలు ఎట్లా ఉన్నది అని తెలియటం కోసం చెప్పాను తప్ప ఈ రహదారి గురించి కానీ మన గోశాల గురించి కానీ మీరు ఏమైనా కామెంట్లు పెట్టదలుచుకుంటే, తెలియజేయదలుచుకుంటే కామెంట్ రూపంలో పెట్టండి. మరొకసారి మరొక వీడియోలో కలుసుకుందాము. నమస్కారం.